హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంక ఈరోజు స్పెషల్ చెప్పచ్చు.
ఇద్దరు చెప్పండి.
నేను హాయ్ అన్నప్పుడు నువ్వు పెడతాను.
మామూలుగా మాట్లాడకపోయినా.
మాట్లాడిపోయిన చెయ్యి సైకిల్ చెయ్యి.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో కూర్చో, కూర్చో.
నేను హాయ్ అన్నప్పుడు
నేను రాసి వీడియో తీస్తున్నా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా నిన్నటి వీడియోలో అయితే నేను దీవెన కలిసి చికెన్ కర్రీ అయితే చేసాం కదా. ఇంక ఈరోజు అయితే మళ్ళీ ఇంకా పులావ్ అయితే చేయబోతున్నాం.
తలెత్తమ్మా, పక్క పెట్టుకుంటా సైడ్.
వేస్ట్ అమ్మ బాబమ్మా
ఆ పిల్ల పక్క పెడుతుంది తల. ఎట్లా చేసుకోండి ఇద్దరు కొడుకు.
వీడియో చెప్తాం, ఈ తంటాలు పడతాం మేము. ఇంకా మొన్నటి వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేసాం కదండి నేను దీవెన కలిసి. ఇంక ఈ రోజు అయితే మళ్ళీ వెజిటేబుల్ పులావ్ అయితే చేయబోతున్నాం. మొత్తం అయితే కట్ చేసుకుంటున్నాం అండి. పులావ్లో కావాల్సినవి మొత్తం దొండకాయలు, వంకాయలు, అలానే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అవి మొత్తం కట్ చేస్తున్నాం. ఏం చేస్తున్నాం దీవెన ఈరోజు మనం? ఎందుకక్క నేను మధ్యలో లాక్కొస్తాను. సరేనండి, పలావ్ అయితే చేసుకుంటున్నాము కట్టెల పొయ్యి మీద అయితే. ఇంకా త్వర త్వరగా ఒక పక్క అయితే చికెన్ కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంక మొత్తం అయితే ప్రిపరేషన్ చేసుకొని ఇంకా పులావ్ కూడా చేస్తాము, చూపిస్తాం చూడండి. నువ్వా?
స్టార్ట్.
సరేనండి, మేమైతే వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాం. దీవెన, వెజిటేబుల్ మొత్తం ఏమేంటి చెప్పుమా? వంకాయ, క్యారెట్, టమాటా.
ఓకే.
సరేనండి, మొత్తం అయితే ఇంక వెజిటేబుల్ మొత్తం అయితే కట్ చేసుకున్నాం కదా. పలావ్ చేయడానికి పొయ్యి అయితే బాగా మండింది కదా, ప్లేస్ పెట్టేసుకున్నాం.
ఇది దానిలో ఎత్తాను నేను గంట ఇంకోరు బా
మూత పెడతాను నేను చెప్పేది
చెప్పు.
సరేనండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా. వెజిటేబుల్ మొత్తం అయితే దేవునా వెజిటేబుల్ మొత్తం కట్ చేసాం కదా, అవి మొత్తం అయితే వేసేసుకున్నాం కదా అండి. ఇంకా అవి బాగా వేగేంత వరకు అయితే కలుపుేసుకున్నాం. సరేనండి, వెజిటేబుల్ మొత్తం అయితే బాగా ఫ్రై అయినా లేదో చూసేసుకొని పలావ్ దినుసులు మొత్తం వేసుకున్నాం. మూత పెడదాం. వెజిటేబుల్ అయితే మనకైతే బాగా వేగినట్టేనండి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగినాయి కదా. పలావ్ దినుసులు వేసుకున్నాం. మొత్తం ఇది మసాలా కొద్దిగా కొద్ది ఉంచు ఫ్రైలో. మసాలా కూడా మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా చికెన్ ఫ్రై కూడా చేస్తున్నామండి. పలావ్లోకి, కర్రీలోకి, టచింగ్కి, మళ్ళీ ఇంకా ఫ్రై లేకపోతే ఎట్లాగని చెప్పేసి ఫ్రై కూడా చేస్తున్నాము. అందులో కొంచెం మసాలా కూడా తీసి పక్కన పెట్టుకున్నాం. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకుందాం. ఇది మొత్తం బాగా వేగిన తర్వాత ఎసురుకి వాటర్ పోస్తే సరిపోద్ది. ఈ వెజిటేబుల్ పులావ్లోకి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ అయితే చేసానండి. ఇంకా ఫ్రై కూడా చేస్తే ఇంక మనం భోజనం చేయొచ్చు తొందరగా అయితే.
మరి ఎంతవరకు వచ్చింది వెజిటేబుల్ పలావ్ వచ్చేసి?
బావా వెజిటేబుల్ పులావ్ అయితే మసాలా మొత్తం అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాం కదా,
ఎట్ను నీ వంటల వల్ల నీ వంటల వల్ల దీవెన నేర్చుకుంటుందిగా.
నేర్చుకోవాలనేగా చేస్తుంది.
ఓకే
ఇంకా బియ్యం వేసుకున్నామండి. బియ్యం వేసుకున్న తర్వాత ఎసురుకి వాటర్ పోసుకోవచ్చు. ఎసురుకి వాటర్ మరిగిన తర్వాత బియ్యం వేసుకోవచ్చు, ఎట్టయినా వేసుకోవచ్చు, రెండు విధాలుగా చేస్తారు. గిట్టానికి ఒక షార్ట్ కట్లో తొందరగా అయిద్దని చేస్తున్నాం. నేను చెప్పింది గిట్లాగు. సరేనండి, బియ్యం మొత్తం అయితే ఇంకా పోసుకున్నాం కదా, బియ్యం మొత్తం అయితే ఇంకా వేసుకున్నాం కదండి. ఇంకా ఎసురుకి వాటర్ కూడా పోసుకున్నాం. ఆ నీళ్ళు మొత్తం పోయినాయి. కేజీన్నర కదండి బియ్యం తీసుకుంది. ఇంకా కేజీన్నర చెమ్ముతోనే ఇంకా 2 చెమ్ములు అయితే నీళ్ళు పోసాను. మొత్తం కొలుచుకొని మూత పెట్టేసుకొని బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు సాల్ట్ ఉందండి, సాల్ట్ వేసుకుందాం. మూత పెట్టి
రాజీ, ఎంతవరకు వచ్చింది?
బావా పలావ్ అయితే మనకి ఇంకా వచ్చింది బావా. నీరు దిగితే సరిపోద్ది.
సరే.
ఎసురు మొత్తం కరెక్ట్గా బాగా సరిపోయినాయి. నీరు దిగితే దించేసుకోవచ్చు.
రాజీ రెడీ అయిందా?
మొత్తం రెడీ అయింది.
ఓకేనండి. ఇంకా పలావు అలానే వచ్చేసి తర్వాత ఇంకా చికెన్ కర్రీ గ్రేవీతో అలానే ఇంకా ఫ్రై ముక్కలు అయిపోయింది నాకు తెలుసుగా.
ఫ్రై ముక్కలు అయిపోయినాయి. ఫ్రై చేస్తే తలా ముక్కలైనా సరిపోద్దండి మాకైతే.
ఈ పలావు అలానే కూర చేసే లోపల ఫ్రై ముక్కలు ఎప్పుడు అయిపోయినాయిలే. కానీ తర్వాత వచ్చేసి ఆనియన్స్ ఇంకా నిమ్మకాయలు అవన్నీ రెడీ చేసుకుంది.
నిమ్మకాయలు కట్ చేసి
ఇంకా రాజకుమార్ అయితే అందరికీ భోజనం అయితే వడ్డిస్తుందండి. ఇంకా త్వరగా భోజనం చేయాలి, ఉదయం ఎప్పుడో టిఫిన్ చేసాము, ఇంకా రాజకుమార్ చేస్తే తినాలని చెప్పేసి ఇంకా అలానే ఉండమాట.
తినవా?
మళ్ళీ దేవుని రాండి, ఇంకా భోజనం చేద్దామండి.
అరే ఆ అమ్మాయికి పాపం కొద్ది కొద్ది పెట్టండి రా, రైతులు ఇబ్బంది పడుతుంది.
కొద్ది పెట్టాయి బాగుండలేదు.
సరేలే
వాళ్ళు కూడా తినమని ఏడు కదా.
కూర్చోండి. ఫ్యానే
చాలు ఇది
అందరూ కొట్టించి
ఫ్రై కూడా పెట్టరా. ముక్కలు వేసుకున్నావా?
రాజకుమారి కొట్టించాక అందరికీ. నా ప్లేట్ ఏది? ఇదా? దీవెన భోజనం చేయండి, తినరా మహేందర్?
తినలేవా? తినలేవంటే ఒక పక్కన ప్లేట్లో అబ్బాయి
ఓకేనండి. ఇంకా చికెన్ ఫ్రై, అలానే ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అంటే వెజిటేబుల్ పలావు, తర్వాత వచ్చేసి ఇంకా గ్రేవీ కర్రీ చికెన్.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.